భద్రాచలంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని చివరిగా ధ్వజారోహణం, ద్వాదశ ప్రదక్షిణములు, ద్వాదశారాధనలు, శ్రీ పుష్పయాగం ఘనంగా నిర్వహించటం జరుగుతుంది. ధ్వజారోహణం అంటే దేవతలందరినీ ఆహ్వానించటం. ఈ ధ్వజారోహణంలో పెట్టిన ప్రసాదాన్ని అందుకున్న వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని నమ్మకం. ఈ ప్రసాదాన్ని గరుత్మంతునికి నివేదించి పతాకాన్ని ఎగురవేస్తారు. వీటిని గరుడ ముద్దలు అని అంటారు. ఈ ప్రసాదం ఎంతో మహిమాన్వితమైనది. ఈ గరుడ ముద్దలు ధ్వజస్తంభం వద్ద వడిపట్టి అందుకొని వాటిని అక్కడే ప్రసాదంగా స్వీకరించిన వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. ఈ గరుడ ముద్దలు శ్రీరామనవమి ముందు మరియు ద్వాదశి రోజున రెండుసార్లు నిర్వహించటం జరుగుతుంది. ద్వాదశారాధన అనగా స్వామి గుడిలో రాత్రి సమయంలో పన్నెండు ప్రదక్షిణాలు జరుగుతాయి. ఈ పన్నెండు ప్రదక్షిణాలు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా వేదము, గంట, శంఖము, నిశ్శబ్దము, నాట్యము, మృదంగము, భజన, తాళము, వీణ, తాళంతో కూడిన భజన ఇలా పన్నెండు సార్లు పన్నెండు ప్రదక్షిణాలు పన్నెండు నైవేద్యాలతో జరుగుతాయి. చివరిగా శ్రీ పుష్పయాగం జరుగుతుంది. అంకురార్పణ రోజు పన్నెండు పాలికలలో వేసిన నవధాన్యాలతో మొలకలు వస్తాయి. ఈ మొలకలతో పూజ చేసి స్వామివారికి సహస్రం చేయటం జరుగుతుంది. ప్రతి నూట ఎనిమిది నామాలకు నైవేద్యము, హారతి ఇస్తూ ఇలా పన్నెండు రకాల పుష్పాలతో పన్నెండు రకాల ఆరగింపులతో పూజ నిర్వహించటం జరుగుతుంది. చివరిగా యాగశాలలోని ద్రవ్యంతో మూల విగ్రహాలకు అభిషేకం నిర్వహించటం జరుగుతుంది. దీనితో బ్రహ్మోత్సవాలు సమాప్తం. జై శ్రీరామ్. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.